Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ, కరెంట్ ఫీలింగ్స్, యాక్షన్, angel guidance. Okay, first కరెంట్ ఎనర్జీ చూద్దాం. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ Ace of coins, Ace of wands, nice, Princess of coins, Strength, the Hierophant, the Devil. Okay, ఈ డెవిల్ ఎనర్జీ మనల్ని వదిలిపెట్టదు. ఓకే, ప్రతి రీడింగ్లో వచ్చేస్తుంది. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీలో ఎలా ఉంది అంటే ఏస్ ఆఫ్ కాయిన్స్. మీ పర్సన్ డెఫినెట్గా మీకు ప్రాపర్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. ఒక స్టెబిలిటీతో కూడిన మీకు కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, మీ పర్సన్ మీ విషయంలో చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నారు, చాలా అట్రాక్ట్ అవుతున్నారు మీకు. ఈ రిలేషన్లో డెఫినెట్గా మీ పర్సన్ మళ్ళీ ఫ్యాషనేట్గా రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ప్రిన్సెస్ ఆఫ్ కాయిన్స్, స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారు మీకు, కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీకు, లవ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ స్ట్రెంగ్త్లోకి రావాలనుకుంటున్నారండి మీ పర్సన్. ఎప్పుడైతే మీ పర్సన్ ఈ స్ట్రెంగ్త్లోకి వస్తారో ఈ సిచ్యువేషన్లోకి వచ్చేస్తారు, కమిట్మెంట్ ఇస్తారు, ఈ రిలేషన్లో యాక్షన్ తీసుకుంటారు అండ్ ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ చేస్తారు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే the హైరోఫెంట్, the devil. ఇక్కడ ఎవరైతే టాక్సిక్ ఫ్యామిలీలో స్టక్ అయి ఉన్నారో అక్కడ మీ పర్సన్ స్ట్రెంగ్త్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్ అయినా బ్యాలెన్స్ చేయాలి, లేదా ఆ సిచ్యువేషన్ నుంచి అయినా బయటికి రావాలి. మీ పర్సన్ ఇదే ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఫ్యామిలీలోనే స్టక్ అయి ఉన్నారనుకోండి, అయితే ఇక్కడ ఏం అడ్డొస్తుంది? The హైరోఫెంట్ ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ని ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. ఓకే, మీ ఇద్దరి మధ్యన ఏం డిఫరెన్సెస్ ఉన్నాయి? Caste, culture, age, status problems, ఈ డిఫరెన్సెస్ వలన ఇక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. సో అప్పుడు మీ పర్సన్ ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారు? ఫ్యామిలీని ఇక్కడ బ్యాలెన్స్ చేయాలి, తన స్ట్రెంగ్త్లోకి వచ్చి ఫ్యామిలీని, నా రిలేషన్ని నేను బ్యాలెన్స్ చేసుకోవాలి, లేదా ఇక్కడ బ్యాలెన్స్ కాకపోతే నేను స్ట్రెంగ్త్లోకి వచ్చి ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని ఇక్కడి నుంచి నేను వాక్ అవే అయిపోవాలి. ఎందుకంటే ఇక్కడ టాక్సిక్ ఫ్యామిలీ వాళ్ళే గెలుస్తున్నారు తప్ప మీ పర్సన్ గెలవలేకపోతున్నారు. అందుకని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు ఆల్రెడీ. సో బ్యాలెన్స్ కాకపోతే మీ పర్సన్ ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటి అంటే మీ పర్సన్ ఏదైతే టాక్సిక్ మ్యారేజ్లో స్టక్ అయిపోయారో, టాక్సిక్ రిలేషన్షిప్ మ్యారేజ్లో ఎవరైతే స్టక్ అయిపోయి ఉన్నారో మీ పర్సన్స్, ఆ సిచ్యువేషన్ నుంచి కూడా మీ పర్సన్ బయటికి రావాలనుకుంటున్నారండి.
మీ పర్సన్ ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది, ప్రాపర్ కమిట్మెంట్ ఇస్తారు అండ్ మీ రిలేషన్లో మళ్ళీ ఫ్యాషనేట్గా రీస్టార్ట్ అవుతుంది, కమిట్మెంట్ ఇవ్వగలరు. సో మీ పర్సన్ ఇక్కడ ఏమంటున్నారంటే నేను స్ట్రెంగ్త్లోకి రావాలి. ఆల్రెడీ తన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కదా, తను హీల్ అవుతున్నారు కదా, కొంచెం కొంచెం అవేర్నెస్లోకి వస్తున్నారు కదా. సో ఆ అవేర్నెస్ పూర్తిగా తన స్ట్రెంగ్త్లోకి వస్తారు. స్ట్రెంగ్త్లోకి వచ్చి తను అదే ఆలోచనలో ఉన్నారు, నేను స్ట్రెంగ్త్లోకి రావాలి, నేను ఫియర్ ఫియర్ ఎనర్జీలో కూర్చోకూడదు, నేను భయపడుతూ కూర్చుంటే నేను ఏం చేయలేను ఈ రిలేషన్ పరంగా. సో నేను స్ట్రెంగ్త్లోకి వచ్చి ఎక్కడైతే ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదో ఆ సిచ్యువేషన్ని నేను బ్యాలెన్స్ అన్నా చేయాలి, లేదా ఆ సిచ్యువేషన్ నుంచి నేను బయటకన్నా వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు. ఇంకొకటి ఇక్కడ ఎవరైతే మీ పర్సన్స్ టాక్సిక్ మ్యారేజ్లో స్టక్ అయిపోయినారో వారు కూడా ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఇక్కడ devil energy, very toxic person అనమాట. ఈ డెవిల్ ఎనర్జీ ఏంటి? Karmic person and toxic person అనమాట. ఇక్కడ తను చాలా సఫర్ అవుతున్నారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఇలా ఇలా సఫర్ అవుతు ఇక్కడ బర్డెన్ ఫీల్ అవుతూ ఇక్కడ స్టక్ ఫీల్ అయినాయి బయటికి రావాలని ఆలోచిస్తున్నారు. ఈ సిచ్యువేషన్లో ఉండలేక బయటికి వచ్చేయాలనుకుంటున్నారు అనమాట. ఏది మ్యారేజ్ అయిన వాళ్ళు, ఎవరైతే మ్యారేజ్ అయ్యి టాక్సిక్ మ్యారేజ్ అయ్యి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఎవరికైతే టాక్సిక్ మ్యారేజ్లో స్టక్ అయిపోయి ఉన్నారో వారు కూడా అందులో నుంచి బయటికి రావటానికి ప్రయత్నిస్తున్నారు. ఓకే, స్ట్రెంగ్త్లోకి వచ్చి అందులో నుంచి బయటికి రావాలనుకుంటున్నారు. ఓకే, ఒకటి ఫ్యామిలీ చూపిస్తుంది ఇక్కడ, రెండేంటి టాక్సిక్ మ్యారేజ్లో ఎవరైతే స్టక్ అయి ఉన్నారో వారు కూడా అందులో నుంచి బయటికి రావటానికి ప్రయత్నిస్తున్నారు. డెఫినెట్గా స్ట్రెంగ్త్లోకి వచ్చి అట్లా బయటకు వస్తారనమాట. సో ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. Queen of Swords, Knight of Swords, Six of Swords వచ్చేసింది ఇక్కడ. కరెంట్ ఫీలింగ్స్లో చూడండి, Queen of Swords, third party situation. ఈ థర్డ్ పార్టీ ఎలా ఉందో చూడండి ఇక్కడ. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ క్విక్ డిసిషన్ తీసుకుని బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ బయటికి, ఇదిగో బోట్ కనపడుతుందా, ఈ బోట్ మీద ఇట్లా బయటకు వచ్చేయటం అనమాట. క్విక్ డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ మీ పర్సన్ ఇమడలేకపోతున్నారు. ఇక్కడ ఏంటంటే ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి, కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ జరుగుతున్నాయి, ఇక్కడ మ్యానిపులేటింగ్ నడుస్తుంది, ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి, కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ నడుస్తున్నాయి. అండ్ ఇక్కడ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, సఫర్ అవుతున్నారు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో తను ఇమడలేకపోతున్నాడు అనమాట. సో అందుకనే నేను ఇక్కడ ఏదైనా సరే క్విక్ డిసిషన్ తీసేసుకోవాలి, ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటకు వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారు కరెంట్ ఫీలింగ్స్లో కూడా.
త్రీ ఆఫ్ వాన్స్, కొంచెం వెయిట్ వెయిట్ చేస్తున్నారండి. కొంచెం మీరు కూడా పేషెన్సీతో ఉండాలి. డెఫినెట్గా మీ పర్సన్ అయితే మీకు గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఇదే ఆలోచనలో ఉన్నారు, ఇదే ఫీలింగ్లో ఉన్నారు, క్విక్లీ వచ్చేయాలనుకుంటున్నారండి. ఏ ఏ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారో, ఎక్కడైతే సఫర్ అవుతున్నారో, ఎక్కడైతే బర్డెన్ ఫీల్ అవుతున్నారో, ఎక్కడైతే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో అక్కడ చాలా వరీ అవుతున్నారు మీ పర్సన్. ఆ సిచ్యువేషన్లో ఉండలేకపోతున్నారు, మీకు దూరంగా కూడా ఉండలేకపోతున్నారు. సో క్విక్లీ ఇక్కడ యాక్షన్ తీసుకుని ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటకు వచ్చేయాలి, వాకవే చేయాలి, దాని గురించి ఆలోచిస్తున్నారు. కొంచెం వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎందుకు వెయిట్ చేస్తున్నారు? స్ట్రెంగ్త్ కోసం. అక్కడ యాక్షన్ తీసుకోవాలంటే తనకి స్ట్రెంగ్త్ కావాలి, తనకి పవర్ కావాలి. అంత పవర్ ఉంటేనే ఒక కార్మిక్ రిలేషన్ నుంచి బయటికి రావాలి, రాగలరు. ఓకే, ఆ పవర్ ఎవరిస్తారు? డివైన్ ఇవ్వాలి. ఓకే, మీ ప మీ పర్సన్లో అంత పవర్ని నింపేది డివైనే. మీ పర్సన్ ఆల్రెడీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కదా, ఆ ట్రాన్స్ఫర్మేషన్లో మీ పర్సన్ హీల్ అవుతున్నారు, తన పెయిన్ రిలీజ్ చేస్తున్నారు, తను చేసిన తప్పుల్ని రిలీజ్ చేస్తున్నారు. అసలు తను ఏంటి, తన తనకి ఎవరు ఉండాలి, తనకి ఎవరు ఉండకూడదు, తను ఎవరితో ఉండాలి, మొత్తం తనకి అర్థమయ్యేటట్టుగా గైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్కి పవర్ని ఇచ్చేది కూడా డివైనే. ఎప్పుడైతే మీ పర్సన్ స్ట్రెంగ్త్లోకి వస్తారో ఇక్కడ నుంచి బయటకు వచ్చేస్తారండి. ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే స్టక్ అయి ఉన్నారో అక్కడి నుంచి క్విక్లీ యాక్షన్ తీసుకుని బయటకు వచ్చేస్తారు. సో కొంచెం వెయిట్ చేస్తున్నారన్నమాట. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ మీకు గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు, తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు, అండ్ తన ప్రేమని ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ten of cups, marriage commitment ఇవ్వాలనుకుంటున్నారు, మీతో కంప్లీషన్ కోరుకుంటున్నారు మీ పర్సన్. వెరీ పాజి పాజిటివ్ ఎనర్జీ అండి. మీ పర్సన్ మీ గురించి ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు చూడండి. ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడి నుంచి మాత్రం బయటకు వచ్చారనుకుంటున్నారు. డెఫినెట్గా మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు, మీ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. మీ విషయంలో చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఇదంతా తనలో ట్రాన్స్ఫర్మేషన్ జరగటం వల్ల తప్పు ఒప్పులు తెలుసుకుంటున్నాడు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ యాక్షన్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ యాక్షన్ సాక్రిఫైస్, ఇదిగో చూడండి పవర్. డెఫినెట్గా తొందరగా థర్డ్ పార్టీ ఎండ్ అయిపోతుందండి. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ చేసే ఎనర్జీలే బాగా కనబడుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది, ఎండ్ చేసే ఎనర్జీ కనిపిస్తుంది ఎక్కువ. ఎందుకంటే మీ పర్సన్ పవర్లోకి రాబోతున్నారు. ఇక్కడ చూడండి సాక్రిఫైస్, మీ పర్సన్ పవర్లోకి వచ్చి సాక్రిఫైస్ చేస్తారు.
అర్థమవుతుందా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఇదిగో చూడండి. Thank you so much ShivaShakti. Transformation ద్వారానే మీ పర్సన్ ఏ చెప్తున్నాను అదే వస్తుంది చూడండి. ట్రాన్స్ఫర్మేషన్ ద్వారానే మీ పర్సన్ పవర్లోకి వస్తారు. ఈ ట్రాన్స్ఫర్మేషన్లోనే మీ పర్సన్ హీల్ అవుతారు, అవేర్నెస్లోకి వస్తారు. మొత్తం ఇదంతా జరుగుతుంది, మొత్తం డివైన్ మీ పర్సన్ని ఇంత గైడ్ చేస్తున్నారు, డివైన్ ఇంత ట్రాన్స్ఫర్మేషన్ చేపిస్తున్నారు మీ పర్సన్ ఎనర్జీని. మీ పర్సన్కి ఇంత పవర్ని ఇచ్చేది కూడా డివైనే. ఎందుకంటే మీ పర్సన్ స్టక్ అయి ఉన్నది గత జన్మ కర్మబంధంలో. ఆ కర్మబంధం నుంచి బయటికి రావటం అంటే అంత ఈజీ కాదనమాట. ఓకే, సో ఇక్కడి నుంచి మీ పర్సన్ డెఫినెట్గా బయటకు వస్తాకి ప్రయత్నిస్తున్నారు. Rest and resignation, destiny, wheel of fortune card, success. డెఫినెట్గా మీ పర్సన్ ఇక్కడ ఎవరి వల్ల అయితే మీ రిలేషన్లో సపరేషన్ వచ్చిందో, మీ పర్సన్ చాలా రెస్ట్ అండ్ రెసిగ్నేషన్లో ఉన్నారు, చాలా పెయిన్లో ఉన్నారు, చాలా వరి అవుతున్నారు. ఓకే, ఎవరి వల్ల అయితే మీ ఇద్దరి మధ్యన ఈ సపరేషన్ వచ్చిందో, ఈ సపరేషన్కి కారణమైన వాళ్ళని సాక్రిఫైస్ చేసేస్తారు, తన లైఫ్లో నుంచి సాక్రిఫైస్ చేస్తారు. అది కూడా ఎలా? మీ పర్సన్ పవర్లోకి వచ్చి, ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా మీ పర్సన్ పవర్లోకి వచ్చి ఈ సపరేషన్కి కారణమైన వాళ్ళని సాక్రిఫైస్ చేస్తారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రిలీజ్ చేసేస్తారు. ఎవరు? కార్మిక్ రిలేషన్స్, కర్మ బంధాల్ని మీ పర్సన్ పవర్లోకి వచ్చి రిలీజ్ చేసేస్తారు. ఓకే, అండ్ ఈ రిలేషన్లో డెఫినెట్గా సక్సెస్ని తీసుకొస్తారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో సక్సెస్ని తీసుకొస్తారు. ఓకే, ఇది యాక్షన్ అండి మీ పర్సన్ది. ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారో చూద్దాం. Not the right time. చూసారా, కొంచెం వెయిట్ చేయాలి మీరు, పేషెన్సీతో ఉండండి. Okay, not the right time. ఇంకా టైం రావాలా, ఇంకా మీ లైఫ్లోకి ఇంకా టైం అనేది రాలేదు. సో వెయిట్ చేయండి. డెఫినెట్గా మీ పర్సన్ పవర్లోకి వస్తారు. ఎందుకంటే అక్కడ మనకి ట్రాన్స్ఫర్మేషన్ కూడా కనపడింది, ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, ఇంకా ఎనర్జీ చేంజ్ అవుతుంది మీ పర్సన్లో. సో డెఫినెట్గా ఆ ట్రాన్స్ఫర్మేషన్లోనే మీ ప మీ పర్సన్ పవర్లోకి వస్తారు. ఫుల్ పవర్లోకి వచ్చిన తర్వాత ఆ కర్మబంధాన్ని ఎండ్ చేస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఇక్కడ ఏంజల్స్ కూడా మనకి ఏం గైడ్ చేస్తున్నారు? Not the right time. ఇంకా కొంచెం టైం ఉంది, ఇంకా రైట్ టైం అనేది రాలా. Okay, within the next few months, within the next few months ఇంకా కొంత టైం వెయిట్ చేయాలి, ఫ్యూ మంత్స్ వెయిట్ చేయాలి. ఓకేనా? ట్రస్ట్, నమ్మకం ఉంచండి మీ ప్రేమ మీద, మీ పర్సన్ మీద నమ్మకం ఉంచండి, డివైన్ మీద నమ్మకం ఉంచండి, ప్రేయర్స్ చేయండి. మీ పర్సన్ని చేంజ్ చేయమని డివైన్కి ప్రేయర్స్ చేయండి, మీ పర్సన్కి పవర్ ఇమ్మని డివైన్కి ప్రేయర్స్ చేయండి మీరు. ఓకేనా?
నమ్మకం ఉండ నమ్మకంగా ఉండండి. మీ మీ ప్రేమ మీద, మీ పర్సన్ మీద నమ్మకం ఉంచండి. డివైన్ మీద నమ్మకం ఉంచండి. మీరు డెఫినెట్గా డివైన్కి ప్రేయర్స్ చేయండి, మీ పర్సన్లో పవర్ నిమ్మని. ఓకేనా? వెయిట్, ఇక్కడ చూసారా, వెయిట్. ఇక్కడ not the right time, wait. ఇంకా కొంచెం వెయిట్ చేయాలి మీరు తప్పకుండా. ఇక్కడ మనం ఏదైతే ఎనర్జీ చూసామో ఆ ఎనర్జీ డెఫినెట్గా అవుతుంది. కొంచెం వెయిట్ చేయాలి మనం. Okay, within the next few మంత్స్లో మన ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అవుతుంది. మీ పర్సన్ మీకోసం యాక్షన్ తీసుకుంటారు అండ్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఓకేనా? ఓకే, బాయ్ అండి.